నిజయ పేతనం ము కోటి గుంతు కలు ఒక్క టైన చేతనం తరదరాలి We thank you ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ఆర్మూర్ పట్టణం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చరవస్ వద్ద జాతీయ జెండా ఎగురవేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది వీళ్ళు నిధులు నియామకాలు అనే అంశం మీద నాలుగు కోట్ల మంది ప్రజలు ఎన్నో పోరాటాలు ఉద్యమాల ఫలితంగా ఎందరో అమరవీరుల ఫలిత పోరాట ఫలితంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది ఈ రాష్ట్రం ఆవిర్భవించడానికి ఈ రాష్ట్రం సాధించడానికి సోనియా గాంధీ గారి దయా కరోనా వల్ల ఈరోజు మనం ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నాం కానీ గత ప్రభుత్వం నీళ్ళు నియమాలకాల నిధులు నియామకాలను విస్మరించి దోపిడే ధ్యేయంగా సాగించి అభివృద్ధికి తెలంగాణని పూర్తిగా వెనుకబ వెనుకవేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వాలది తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వచ్చినప్పటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సామాజిక తెలంగాణ వైపు అడుగులు వేస్తూ రాహుల్ గాంధీ దిశానిర్దేశం మార్గంలో ప్రజాపాలన అందిస్తూ ఉంది తెలంగాణలో ఈరోజు చూసినట్టయితే రైతులకు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు తెలంగాణ ముందుకు పోతూ ఉంది అదేవిధంగా ఏవైతే గ్యారంటీలు ఇచ్చినామో ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ చెప్పకుండా చేసిన ఎన్నో కార్యక్రమాలు రైతు బంధు కానివ్వండి రైతులకు రుణమాఫీ కానివ్వండి రైతులకు సన్న బియ్యానికి బోనసే కానివ్వండి అదేవిధంగా ఇంద్రమిల్లు మొన్ననే ఉన్ననే ఈరోజు ప్రతిష్టాత్మ చేపట్టినటువంటి రాజు యువ వికాసాన్ని ఈరోజు ప్రారంభిస్తూ యువతకు సహాయ సహకారాలను అందిస్తూ వారిని కూడా ముందుకు తీసుకుపోతా ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ తెలంగాణ పోరాటం అంటేనే ఆ రోజు పోరాటాలతో పాటు మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో వారి పోరాటం కూడా ఈరోజు మనకు మన ఆ పోరాటాన్ని కూడా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన సందర్భం కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ తెలంగాణ ఆవిర్భ దినోత్సవ జరుపుకుంటున్న సందర్భంలో తెలంగాణ ప్రజలందరికీ మరొక్కసారి తెలంగాణ ఆవిర్భవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా మా పట్టణ అధ్యక్షుడు సాహిబాబు గౌడ ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ నాయకుల సమక్షంలో ఈరోజు ఘనంగా జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది మరి ఇంత గర్వంగా ఇంత జెండా చేస్తున్నాం అంటే ఓని అమ్మ జాగఫలం తెలంగాణ అమరవీరుల జాగఫలం అని గర్వంగా చెప్పుకోవచ్చు కొన్ని వేల మంది విద్యార్థులు బలిదానం తీసుకున్న తెలంగాణ ఉద్యమంలో మరి వీరందరి అమరవీరుల సందర్భంగా సోనియమ్మ గారు కఠోరమైన నిర్ణయం తీసుకున్నారు రెండు రాష్ట్రాలు మన కాంగ్రెస్ పార్టీకి రెండు కళ్ళలా ఉండే అట్లాంటిది రెండు పా రెండు రాష్ట్రాలు కూడా పోతాయని తెలిసి కూడా మరి సోనియమ్మ గారు యదార్థ ఉదయంతో తెలంగాణ ప్రకటించడం మన తెలంగాణ ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం ఆ రోజు మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పోయినా మరి తెలంగాణ ప్రభుత్వం కూడా మోసపోయి మరి మోసపూరిత నాయకుల చేతులు పెట్టి పది సంవత్సరాలు మన భవిష్యత్తును కింద మీద చేసిన సందర్భాలు ఉన్నాయి మరి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మనం గర్వంగా చెప్పుకుంటున్నాం విద్యార్ విద్యార్థులకు పెద్దపీడ వేల దర్శనం విద్యా వైద్యము మరి రైతు క్షేమం కోసము నాలుగు విధాల పట్టుతో పట్టుదలతో ముందుకు సాగుతున్నారు నిజమైన బంగారు తెలంగాణ మరి కాంగ్రెస్ పార్టీ కొన్ని చెప్పేసి చెప్పుకుంటున్నాము మరి రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్కు పెద్ద బిడ్డ వేయాలా ఎక్కడ చూసినా కాంగ్రెస్ వేయాల్సిన అవసరం బాధ్యత మనందరి మీద ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి కట్టుగా ఉంటూ మరి అందరం కలిసి కట్టుగా ఉండి విజయక్రితం వేయాలనుకుంటాం నాలుగు కోట్ల ప్రజలకు కాంగ్రెస్ ఆ రోజు అన్నిటినీ తగించి త్యాగం చేసి రెండు రాష్ట్రాల్లో త్యాగం చేసి తెలంగాణ ఇవ్వడం జరిగింది దేనికోసం ఇవ్వడం జరిగిందంటే ఆ రోజు యూనివర్సిటీలో కుస్వాన్ యూనివర్సిటీలో మన యువకులు ఆత్మహత్యలు పరిధాలు చేసుకుంటే దాన్ని చూడలేక చలించి ఆ రోజు స్వనేహంగా తెలంగాణ ఇచ్చింది ఇచ్చిన తర్వాత తెలంగాణ ముఖ్యం తెలంగాణకు తెలంగాణ చంద్రశేఖర్ ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణ ని నిధులు నిమ్మకాయలు నిమ్మకాయలు ఉద్యోగాలు అనేవి లేకుండా ఆయన ఉద్యోగాలు ఆయన ఇండియా ఉద్యోగాలు తప్ప ఆయన తెలంగాణను దోచుకొని ఈరోజు ఈ అచ్చిన ప్రభుత్వానికి ముందుకు పోకుండా ఏం లేకుండా ఆ పరిస్థితుల్లో ఆయన పరిపాలన చేసిండు కానీ ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చినందుకు ఈరోజు మా సోనియా గాంధీకి ఉత్తరిత చెందుతూ ఈరోజు మా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇవ్వడం జరిగింది మాకు దానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అధ్యక్ష ఆయన ఆధ్వర్యంలో తెలంగాణ వచ్చింది ఈరోజు ఆయన నిధులు నిమ్మకాలు అనేది ఏదైతే తెలంగాణ కాంక్షనో దానికి ఈరోజు యాభై వేల ఉద్యోగాలు తర్వాత యువకులకు ఉపాధి ఉపాధి రాజీవ్ శక్తి ఆ స్కీమ్లో ప్రతి ఒక్క యువకుడికి లక్ష రెండు లక్షలు ఆల్రెడీ తోదారినారు రేపు ఈరోజు చెక్కులు ఇవ్వడం జరుగుతున్నారు అంటే ప్రజలు గుర్తించేది ఏంటంటే తెలంగాణ ఇచ్చింది నాలుగు కోట్ల ప్రజలు యువకుల కోసం ఈరోజు యువకులకు తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తుంది కాంగ్రెస్ ఆ రోజు తెలంగాణ ఇస్తే మొత్తం తోచుకున్నది అప్పటి ప్రభుత్వం దీన్ని ప్రజలు గుర్తించి ఈరోజు అత్య భవిష్యత్తులో ఆరునూరు కానీ తెలంగాణలో స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి ఎం ఎంపీలు కానీ చెడిపిడి సర్పంచ్ అవి ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకుని ప్రజలు తెలంగాణ రాష్ట్రం మొత్తము జిల్లా పరిషత్ కానీ ఎంపీ ఎంపీటీసులు కానీ సర్పంచ్లకు కాంగ్రెస్ జండి ఎగిరేయాలని దానిలో పెట్టుకోవాలని ప్రజలకు కోరుతూ అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చినందుకు అలాగే స్థానిక ఎలక్షన్లు అన్ని సెల్పిడీ ఎంపీ ఇచ్చి మన సోనియామ్మ గారికి తెలంగాణ రాష్ట్ర గిఫ్ట్ ఇచ్చినట్లు ఈ స్థానిక ఎలక్షన్ల ఆమెకు అమ్మకు గిఫ్ట్ ఇవ్వాలని నాలుగు కోట్ల ప్రజలకు కోరుతున్నాం కాంగ్రెస్ పార్టీ మండల తరఫున తెలంగాణ ఆవిర్భావ ఆవిర్భావం